నమస్తే.
నమస్తే సార్. సార్ తెచ్చాను. ఇదిగోండి.
ఏమండి, మ్యాటర్ ముట్టింది.
వస్తాను sir.
Mummy daddy bye.
Bye నాన్న.
ప్రభుత్వోద్యోగులంటే ప్రజల సేవకులని అర్థం. వాళ్ళు చేసే పనికి ప్రభుత్వం జీతాలిస్తుంది. అది కాకుండా వాళ్ళు అత్యాశతో ప్రజల నుంచి డబ్బు ఆశిస్తే దాన్ని లంచం అంటారు. లంచం తీసుకోవడం దారుణం. మన సమాజాన్ని పట్టి పీడిస్తున్న మాయారోగం లంచం, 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 లంచం.
తినవేరా?
అమ్మా, మాస్టర్ చెప్పే పాఠాలు మంచివా, మీరు చేసే పనులు మంచివా?
ఎందుకు నాన్న అలా అడుగుతున్నావు?
నేను పెద్దయినాక మాస్టర్ చెప్పినట్టు లంచం తీసుకోకూడదా, మీలా లంచం తీసుకోవాలా?
మీ పిల్లలు మీలా చెడుదారిలో నడవడం మీకు ఇష్టమా? అవినీతి రహిత సమాజాన్ని నిర్మించుకుందాం.